ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరి తుని నుంచి కాకినాడ మరి వెళ్తున్న భాగంగా మరి పార్ట్ 7 మనం ఇప్పుడు చూస్తున్నామండి. పార్ట్ 7లో ఉన్నాము. సో ఇదంతా కాకినాడ అండి. కాకినాడ వచ్చేసాం. సో కాకినాడ వచ్చేసాం కాబట్టి మరి కాకినాడని మీరు పూర్తిగా చూడండి. అంటే కాకినాడలో ఉన్నటువంటి మెయిన్ రోడ్స్ అండి ఇవి. తర్వాత మరి సబ్ సిటీ లోపల ఇంకా చాలా ఉన్నాయి, అవి నెక్స్ట్ చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, కొత్త వ్యూవర్స్ కోసం నేను మాట్లాడుతున్నాను. ఇది అఖండ భారతదేశపు యాత్ర. అనగా మరి భారతదేశం అంతా కూడా గల్లీ గల్లీలోని చూపెడుతూ మీరంతా కూడా భారతదేశం తిరిగి చూసినట్టు మరి చూపెడతాకి అఖండ భారతదేశ యాత్ర స్టార్ట్ చేశానండి. ఇది అఖండ భారతదేశ యాత్రలో భాగంగా మరి విశాఖపట్నం, శ్రీకాకుళము, అలాగే ఇప్పుడు కాకినాడ వచ్చామండి. చూడండి, అంటే ఇదేంటంటే మన భారతదేశాన్ని, మన గొప్పతనాన్ని, మన భారతదేశ గొప్పతనాన్ని, మన ఆంధ్రప్రదేశ్ గొప్పతనాన్ని మనం చాటుకుంటూ మరి ఫ్యూచర్ జనరేషన్కి ఒక హిస్టరీని ఇవ్వటం కోసం ఈ వీడియోలు తీస్తున్నామండి. సో మీరందరూ ఎంకరేజ్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే క్షణ క్షణం మారిపోతుంటుంది. మరి ఎంతో కష్టపడి మరి తీసిన ఈ వీడియోలు మొత్తం పూర్తిగా చూస్తే అది ఎంతో అద్భుతంగా మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నాకు ఎంకరేజ్ చేయాలంటే. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో మీరు ఇంకా మరిన్ని వీడియోలు రావాలనుకుంటే బెల్ బటన్ ఉంటుంది కాబట్టి అక్కడ మీరు టచ్ చేసి మరి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక అఖండ భారతదేశ యాత్రలో భాగంగా కాకినాడలో తిరుగుతున్నాం. మరి Kakinada city అండి ఇది. సో మెయిన్ సిటీ ఇది, వన్ వే అండి. సో ఎదురుకుండా ఎవరు రారు కాబట్టి మనం వెళ్ళిపోవచ్చు ఆ విధంగాను. సో ఎదురుకుండా రారు, వన్ వే మాట, అంటే ఒకే రూట్ ఉంటుంది, ఇంకా ఎదురుగా రాకూడదు. సో అఖండ భారతదేశ యాత్రలో ఉన్నటువంటి కాకినాడ సిటీలో మనం ఇప్పుడు జర్నీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒక అద్భుతమైనటువంటి జర్నీ, ఒక అద్భుతమైనటువంటి యాత్ర మాట ఇది. ఓకేనండి. సో చూస్తున్నారు కదా, మీరేమనుకుంటున్నారో తెలియపరచండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఈ యొక్క వీడియోలు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మన భారతదేశంలో ఉన్నటువంటి నార్త్ సౌత్ అన్ని ఏరియాలను కూడా మరి చూపెడుతూ, మరి నేను చూస్తూ నా కళ్ళ ద్వారా నా కారు ద్వారా చూపెడుతూ మరి సాగిపోతుంటుందండి. ఈ యాత్ర ఎన్ని సంవత్సరాలు నడుస్తుందని చెప్పలేను, కానీ భారతదేశంలో ఇంచు ఇంచు కూడా నేను చూపెడతానండి. నాకు ఇదే పని మీద నేను ఒక కంకణం కట్టుకుని తిరుగుతున్నాను కాబట్టి మరి మన సహోదరులందరూ మరి ప్రపంచ దేశాలను చూపెడుతుంటే నేను భారతదేశం మాత్రమే చూపెడుతాను. ఎందుకంటే భారతదేశం మొత్తంగా చూసిన వ్యక్తి ఎవరూ లేరు. సో భారతదేశం అంచుంచులు ఇంచుంచులుగా మరి చూపెట్టిన వ్యక్తి కూడా లేరు. సో అది నేను మొదటి వ్యక్తిని అవుతాను కాబట్టి మీరు ప్రతిరోజు చూస్తే మరి భారతదేశాన్ని మొత్తం చూసిన వాళ్ళు అవుతారు. స్కిప్ చేయకూడదండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటున్నానంటే ఎవరు చూపెడతారండి ఇంత భారతదేశాన్ని? భారతదేశాన్ని ఎవరు చూపెడతారో? భారతదేశాన్ని అంతా కూడా నేనే చూపెడుతున్నాను. సో ఒక ప్రయత్నం చేస్తున్నాను, నాకు ఎంకరేజ్ చేయండి. నాకు ఎంకరేజ్ చేయాలంటే మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ బటన్ నొక్కాలి. అదేవిధంగా మీరు మరి మీ ఫ్రెండ్స్కి మరి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసామని చెప్పాలి. గట్టిగా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. అలా చేస్తే మరి నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. సో కామెంట్ ఎందుకు చేయమన్నా అంటే కామెంట్లు వస్తేనే యూట్యూబ్ అనేక మందికి మరి ప్రమోట్ చేస్తుందండి. లేకపోతే మరి నా వీడియోలు అక్కడికక్కడికే ఆగిపోతుంటాయి. కాబట్టి దయించి వచ్చిన మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు జగన్నాథగిరి మరి వంతెన దగ్గరకు వచ్చాము. జగన్నాథపురము జగన్నాథగిరి ఇది చెప్పండి. సో ఆ వంతెన దగ్గరికి వచ్చామండి, కాకినాడ ఇది. సో కాకినాడ ఎండింగ్లోకి వచ్చేస్తున్నామండి. సో ఈరోజు కాకినాడ ప్రదేశాన్ని అంతా కూడా మీరు చూసారు. పార్ట్ నెంబర్ 7లో ఉన్నామండి ఇప్పుడు. సో పార్ట్ నెంబర్ 7లో మీరు చూస్తున్నారు. ఓకే అండి. సో ఈ విధంగా మరి ఇక్కడ సిటీ ఎండింగ్ వస్తుంది. సో చూడండి ఏ విధంగా ఉన్నదను. అంటే మెయిన్ రూట్ మాత్రం చూపెట్టాను. ఈ రూట్లో నుంచి ఏంటంటే మీరందరూ కూడా అమలాపురం వెళ్ళొచ్చు, అలాగా రామచంద్రపురం ఉంది ఒక ఏరియా, రూట్ కూడా వెళ్ళొచ్చు అన్నమాట. ఈ రెండు ఏరియాలకి ఇలా రావాలి. సో కాబట్టి ఇప్పుడు కాకినాడ మరి ఈ యొక్క అంటే తుని కాకినాడ మనం స్టార్ట్ చేసినది ఎండింగ్కి వచ్చేసామండి. అంటే కాకినాడలోనే ఉన్నాం మనం ఇప్పుడు. కాకినాడలో సిటీలో ఉన్నాము, సిటీలో ఎండింగ్లోకి వస్తుందన్నమాట. కాబట్టి మరి ఎండింగ్లో ఎలా ఉంటుందంటే ఇక్కడ చాలా బిజీ బిజీగా ఉంటుంది చూడండి. చిన్న రోడ్లు ఇవి. ఈ చిన్న రోడ్ల నుంచి బయటపడతాకి చాలా ఇబ్బంది పడాలన్నమాట. ఇక్కడ అందరూ కారు మీదకి వచ్చేస్తుంటారు, మనం జాగ్రత్తగా చూసుకుంటూనే వెళ్ళాలండి. బాగా టైట్గా ఉంటుందండి ఏరియా. అంటే సిటీ నుంచి వస్తున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఈ రూట్ ఇదా కాదా అన్నట్టు ఉంటుంది. ఇది పర్లేదు, ఇప్పుడు ఎలా డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం. అది నెక్స్ట్ వచ్చినప్పుడు ఏమో ఈ రూట్ ఇది రాదండి, ఇంకో రూట్ నుంచి వస్తాం, అప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతారన్నమాట. ఆ రూట్ కూడా మీకు నేను ఏదో ఒక రోజు చూపెడతాను. అంటే విశాఖపట్నం వెళ్తాకే ఇంకో రూటు, మళ్ళీ ఇప్పుడు విశాఖపట్నం నుంచి వస్తాం ఈ రూటు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనము మరి కాకినాడ ప్రాంతానికి సిటీలో నుంచి మరి బయటికి అమలాపురం అనే ఏరియాకి వెళ్తున్నటువంటి ప్లేస్ అండి ఇది. ఎందుకంటున్నానంటే మీరు చూస్తున్నారు కదా, ఇది అంతా కూడా Kakinada area, Kakinada city, Kakinada సిటీలో ఎండింగ్ వస్తుందన్నమాట. సో మరి కాకినాడ ప్లేస్ని ఈ రోజుతోని మనం ముగించాలి. సో ఇంకా కొద్దిగా మరి ఫ్రంట్కి వెళ్తే మన కాకినాడ అనేది ఎండింగ్లోకి వచ్చేస్తుందండి. సో కాబట్టి ఈరోజు మీరు కాకినాడ ప్రాంతాన్ని మరి మీరు చూస్తున్నారు చూడండి. ఇంకా కాకినాడ అంటే ఓన్లీ రోడ్డు మీద నుంచి చూపెట్టినండి, కానీ వేరే వేరే ప్లేసులు కూడా ఉన్నాయి. అవి మరి నెక్స్ట్ చూద్దాము. అలాగా అన్ని ప్లేసుల్ని కూడా నేను చూపెట్టుకుంటూ కొన్ని సంవత్సరాలు పట్టొచ్చేమో చెప్పలేము. కానీ అఖండ భారతదేశాన్ని మాత్రం మన ఛానల్ ద్వారానే మనం పూర్తిగా తిరిగి చూపెడతామండి. అందుకని ప్రతిరోజు మన వీడియోలు చూడండి, పాత వీడియోలు కూడా ఉంటాయి. మీరు సండేలో లేకపోతే సాటర్డే కూర్చుంటే ఆ వీడియోలన్నీ చూడొచ్చు. అంటే మీరు మొత్తం విశాఖపట్నం ఉంది, విశాఖపట్నం అంతా చూసేస్తారు, అలాగే శ్రీకాకుళం అంతా చూసేస్తారు. అలాగా ఒక ఏరియాకి ఏరియా అన్నీ తీసుకుంటూ వస్తున్నారు. ఒకవేళ కొన్ని విడిచిపెట్టినవి ఉంటాయి, అవి కూడా తీసేస్తామండి తర్వాత. అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయము, మ్యాక్సిమం మర్చిపోయినవన్నీ కూడా మళ్ళీ మనం చూస్తాం. ఇదంతా కూడా కాకినాడలో ఉన్నటువంటి ప్రాంతాలండి. అంటే ఆ సిటీ నుంచి మళ్ళీ ఇలా బయటకు వస్తుంటే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. సో ఈ ప్రాంతాలను చూడండి, కాకినాడలో ఉన్న ప్రాంతాలు ఇవి కూడా. అంటే చిన్న చిన్న పేర్లు ఉంటాయి కానీ కాకినాడ ఉన్న ఇక్కడ ఆ పక్కన పాలిటెక్నిక్ కాలేజీ కూడా ఉంటుంది దగ్గరలో. చూస్తున్నారు కదా, ఇది అద్భుతమైనటువంటి ఒక భారతదేశ యాత్ర, అఖండ భారతదేశ యాత్రలో భాగంగా కాకినాడని ఈరోజు క్లోజ్ చేస్తున్నామండి. ఇదంతా కాకినాడ ఏరియాలోనే ఉన్నాం ఇప్పుడు నేను స్టిల్. ఓకే, అంటే సిటీలో అప్పటి నుంచి సిటీ ఎంటర్ అయ్యాము, సిటీ బయటికి వచ్చేస్తుందన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు ప్రస్తుతం కాకినాడ ఏరియాలో సిటీ బయటకు వస్తున్నామండి, అమలాపురం రూట్కి. ఓకే, సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా షాప్స్ అని ఈ విధంగా అంటే బయటకు వచ్చినప్పటికి ఈ విధంగా ఉంది. సిటీ బయటకు వస్తే ఈ విధంగా ఉంది. ఇంకా సిటీ లోపల చాలా ఉంటుందండి, అది తీద్దాము. సో ఇక్కడ మరి పాలిటెక్నిక్ కాలేజీలన్నీ కూడా ఇక్కడ ఈ విధంగా ఉన్నాయి, చూస్తున్నారు కదా. రైట్ సైడ్ ఉందండి పాలిటెక్నిక్ కాలేజీ. సో ఇక్కడ జీవన విధానము, ఇక్కడ మరి పరిసర ప్రాంతాల విధానము, సంస్కృతి సంప్రదాయాలు కూడా గమనించండి ఫ్రెండ్స్. అలాగా ఒక్కో ఏరియాకి నేను తీసుకెళ్తూ ఉంటాను మిమ్మల్ని. అక్కడ మీరు ఏం చేయవలసింది ఏంటంటే కొత్త కొత్త ప్రదేశాలను ఆస్వాదించాలి, అక్కడ ప్రజల జీవన విధానం ఎలా ఉందో చూడాలి, సంస్కృతి సంప్రదాయాలని తెలుసుకోవాలి. ఇదే వీడియో మళ్ళీ నెక్స్ట్ ఉండదు, కొత్తది వస్తుంది అన్నమాట. ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ వీడియో నెక్స్ట్ పార్ట్లో వస్తుంది. ఓకే అండి. సో ఇది ఒక అద్భుతమైనటువంటి మరి అఖండ భారతదేశంలో ఒక యాత్రగా కాకినాడతో మరి కొద్ది మరి నిమిషాల్లో ముగుస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు ప్రస్తుతం కాకినాడ ప్రాంతాల్లోనే తిరుగుతున్నాం మనం. సిటీ బయట నుంచి వచ్చినటువంటి కాకినాడ ప్రాంతం, ఇదంతా కూడా కాకినాడ ప్రాంతమేనండి. చూస్తున్నారు కదా కాకినాడ ప్రాంతం. సో నేను ఓన్లీ హైవే మీద నుంచే మీకు చూపెడుతున్నానండి, మరలా వస్తాము, మరలా చూస్తాము. సో కాబట్టి ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ప్రయాణంలో ఎండింగ్ అయితే వస్తున్నామండి. ఇక్కడ తోటి మరి కాకినాడ మరి జర్నీ అనేది ఎండ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి కాకినాడ ఈ వీడియో క్లోజ్ అవుతుంది కాబట్టి కాకినాడ అనేది క్లోజ్ అయిపోయింది. సో మీ Indian Telugu car traveller G V Rao signing off. Thank you.